రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి ఏఎంసీ చైర్మన్ బోయిని ఏలేష్ యాదవ్ నియామకాన్ని స్వాగతిస్తూ మండల కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు సంబరాలు చేసుకుంటున్నారు. టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం బోయినపల్లి గ్రామస్తులు మాట్లాడుతూ ఇప్పటివరకు మండల కేంద్రానికి ఎలాంటి నామినేటెడ్ పదవి రాలేదని, ఏఎంసీ చైర్మన్ పదవి బోయినపల్లికి చెందిన ఎల్లేష్కు రావటం అభినందనీయమన్నారు. ఈ అవకాశం కల్పించిన చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు కృతజ్ఞతలు చెప్తున్నామని తెలిపారు. కష్టపడే వారికి కాంగ్రెస్ పార్టీ గుర్తింపునిస్తుందనే దానికి ఇది నిదర్శనం అంటూ పేర్కొన్నారు.
ఈరోజు బోయిన్పల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నాకు అవకాశం ఇచ్చినటువంటి మేడిపల్లి సత్యమన్నకు నా జీవితాంతం రుణపడి ఉంటానని, సత్యమన్న వెంబడి నేను ఉన్నంత వరకు ఉంటానని మాటిస్తూ, అలాగే నాకు సహకరించినటువంటి బోయిన్పల్లి మండల కాంగ్రెస్ నాయకులకు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, విప్పు ఆది సీనన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, బోయిన్పల్లి మండల కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులు మరీ మరీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
రోజు బోయిన్పల్లి మండల వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా నాకు అతి చిన్న వయస్సులో అవకాశం కల్పించిన చొప్పాండి శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు మేడిపల్లి సత్యమన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే బోయిన్పల్లి మండల సీనియర్ నాయకులు అందరు పెద్దలు నాకు అవకాశం ఇచ్చడానికి నాకు సపోర్ట్ చేసిన పేరు పేరు హృదయపూర్వక కృతజ్ఞతలు.